Ten nine one million views. So మస్తు హ్యాపీ. ఏదో ఫన్నీగా రీల్ చేస్తే మంచి వ్యూస్ వచ్చాయి దీనికి. మస్తు ఫన్ అసలు. ఒకరేమో రిక్షా కొనుక్కోమంటారు, ఒకరేమో ఆటో కొనుక్కోమంటారు.
Hi hello everyone, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈరోజు అయితే జస్ట్ నా మార్నింగ్ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపించబోతున్నా. హెల్దీ వ్లాగ్ అనమాట ఇది. వీడు చూడండి, పడుకో అంటే పడుకోకుండా నా వెనకాల లేచేసినాడు అమ్మాయి అనుకుంటా. అస్సలు పడుకోడు. నేను లేస్తే చాలు వెంటనే, అసలు ఎట్లా లేచి ఉంటుందో డీప్ స్లీప్లో ఉన్నా కూడా వెంటనే డింగ్ అని వెనకమాలే లేచేసి ఉంటుంది. ఎట్లా లేస్తావురా చిన్ని అట్లా? పద. ఇప్పుడు ఫస్ట్ అయితే మా చిన్నోడికి గంజి ప్రిపేర్ చేయాలి. దానికోసం ఇది నేను పౌడర్ చేసి పెట్టుకున్నా. ఇది ఏంటంటే కొర్రలు అంటారు కదా, కొర్రలు అయితే మామూలుగా అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో కొర్రల్లో మనకు రకాలు ఉంటాయి, కొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు అనని. సో నేను అట్లా నాలుగు రకాలు తెచ్చుకున్నా మా ఇంటి నుంచి, మా ఊరు నుంచి, వన్ వన్ కేజీ అనమాట. సో ఇది చూసారా, ఇది అరికెలు అనమాట. నేను మీకు క్లియర్గా చూపిస్తా. వీటిని అరికెలు అంటారు. సో ఇవి ఏంటంటే మనము తీసుకొని ఒక నైట్ మొత్తం కూడా సోక్ చేసేయాలి వాటర్లో, బాగా వాష్ చేసుకొని. సోక్ చేసిన తర్వాత ఒక రోజు మొత్తం కూడా సన్లైట్కి బాగా ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టిన తర్వాత దాన్ని ఇలా మిక్సీ చేసుకొని మనం గంజిలాగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి చాలా హెల్దీ అనమాట. నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట గంజిలాగా. ఇది పౌడర్ చేశాను అనమాట. ఇందాక మీకు చూపించిన వాటిని పౌడర్ చేసి ఇలా చేసుకున్నా. ఇప్పుడు ఈ పౌడర్ని నేను ఇందులో వేసుకున్న ఆ స్పూన్ తోటి వన్ స్పూన్ వేసాను. వన్ స్పూన్ ఈక్వల్ టు మనకు వాటర్ ఎక్కువ పడుతుంది. వన్ స్పూన్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయినా పడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నామంటే గంజి రెడీ అయిపోతుంది. చిన్ని, నువ్వు రోజు ఏం తాగుతావురా పొద్దున?
గంజి.
యాక్చువల్లీ మా చిన్నోడు రోజు మార్నింగ్ ఇదే తాగుతాడు. సో ఇందులో అన్ని స్టోర్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి, ఇది ఒక రకం, ఇది సామెలు అనమాట. ఈ డబ్బాలో ఉంది ఇంకా పౌడరు, అదేమో ఊదలు. సో అవన్నీ పొడి చేసి పెట్టుకున్నా నేను. సో ఇదేంటంటే నేను కొంచెం బరకగా మిక్సీకి వేసుకున్నాను అనమాట. అట్లా వేసుకుంటే మనకు తాగేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటుంది, ఉప్మా లాగా అయిపోతుంది. మరీ జ్యూస్ మాదిరి వాటర్ మాదిరి లేకుండా. ఇది చూసారా, కొంచెం పురుగు పట్టినట్టుంది. ఎక్కువ రోజులు అయితే కూడా పురుగు పడుతుంది. అప్పుడప్పుడు మనం ఎండలో ఆరబెట్టేసుకున్నామంటే బాగా నిల్వ ఉంటుంది. అంటే లేవంగానే మా చిన్నోడు చేసే పని ఫస్ట్ వాటర్ తాగుతాడు. ఇందులో ఒక ఇంతన్నా అయిపోగొడతాడు అనమాట కొంచెమన్నా. ఫస్ట్ బిఫోర్ ఏమంటారు బ్రషింగ్ అనమాట. సో ఇట్లా మనకు బాగా నురుగులు వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేసుకుంటే చాలు, ఇది తొందరగా అయిపోతుంది అనమాట. మొత్తం పౌడర్ చేసేస్తాం కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఇట్లా చేసేసుకుంటే చాలు అనమాట. సో ఇప్పుడు అది ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకొని మా చిన్నోడికి ఇచ్చేయడమే. ఇంక ఇటు సైడ్ ఏమో వాటర్ వేడి చేస్తున్నా.
చలికాలమైనా ఎండాకాలమైనా వానాకాలమైనా ఏ కాలమైనా మా ఇంట్లో మాత్రం వాటర్ ఎప్పుడు వేడెక్కుతూనే ఉంటుంది. వేడి నీళ్ళు చల్ల చేసుకుని తాగుతుంటాం. అండ్ ఇక్కడ వెనక ఇది జస్ట్ ఖాళీ ఆయిల్ ప్యాన్ అనమాట. నిన్న నేను వామాకు బజ్జీలు చేసిన, ఇదిగోండి ఆకులు కూడా. సో లాస్ట్ వీడియోలో చూ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది వామాకు బజ్జీలు చేసిన. అండ్ ఇదేమో పెరుగు, చూసినారా ఎంత బాగా గడ్డగడ్డగా ఫామ్ అయిందో. మాకు పాలాయన వస్తాడనమాట, ఆవు పాలు తీసుకొని వస్తాడు. ఆ పాలతోటి నేను ఇట్లా పెరుగు వేసేస్తా. ఎంత బాగుంది చూసినారా, మంచిగా ఫామ్ అయిపోయింది. అండ్ ఇటు సైడ్ ఏమో టీ పెట్టేసిన. టేస్ట్ కోసం నేను ఇందులోకి ఒక్క స్పూన్ పెరుగుని యాడ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంతమంది చిన్న ఆనియన్స్ని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకుంటారు. సో నేనైతే పెరుగు వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీంట్లోకి. ఇలా ఉంది చూసినారా. సో నాకు చిన్నోడికి మార్నింగ్ డ్రింక్ రెడీ అయిపోయింది. నాకు టీ, మా చిన్నోడికి గంజి. బయట కూర్చుందాం పద. సో మేము అట్లా బాల్కనీలో కూర్చొని ఎంజాయ్ చేస్తాం. ఏమైంది, బాగుందా? దా. ఎస్, ఇప్పుడైతే మంచిగా డ్రింక్, మార్నింగ్ డ్రింక్ తాగేసి ఇంక ఇప్పుడు పొంగనాల పిండి కోసం అని చెప్పి క్యారెట్, పసుపు అన్నీ వేసి కలిపేశాను. ఇంక ఇప్పుడు కలిపేసుకోవాలి. అండ్ ఇంకొకటి మీకు ఒకటి చెప్పాలి నేను.
సో ఇక్కడ మనం యూట్యూబ్ ఆన్ చేస్తే నా ఛానల్లో రీసెంట్గా షార్ట్స్లో ఒక వీడియో మంచి పాపులర్ అయింది. సో చూడండి అదేంటో, ten one million views. So మస్తు హ్యాపీ. ఫస్ట్ ఇది పాజ్ చేసేద్దాం. సో దీనికి twenty three K likes and one eighty two comments వచ్చాయి. చాలామంది కూడా డ్యాన్స్ చాలా బాగా చేశారు, డ్యాన్స్ చాలా బాగా చేశారు, మీ మీ హస్బెండ్ కోఆపరేషన్ సూపర్ అని చెప్పి చాలామంది రిప్లై ఇచ్చారు. Thank you so much reply ఇచ్చిన వాళ్ళందరికీ, నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఈ డ్యాన్స్ నేనైతే ఊరికే చేసిన, బట్ మంచిగా వైరల్ అయింది. Thank you so much అండి లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి. సో ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఇక్కడ చూద్దాం పాపులర్లో ఈ చమ్కీ లేస్ దసరా మూవీలో చమ్కీ లంగి లేసి డ్యాన్స్ చేసాం నేను మా వారు. సో ఇది Telugu song, three point seven million views. Same ఇదే డ్యాన్స్కి తమిళ సాంగ్ పెట్టాము. సో అది కూడా మంచిగానే వచ్చింది. దాని తర్వాత ఇది పాపులర్ అయిపోయింది. సో ఈ రెండేమో ఫుడ్ వీడియోస్. అండ్ ఇది లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఈ టైంకి నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ మామిడికాయ పచ్చడిది, రోటి మామిడికాయ పచ్చడిది, రా మ్యాంగో పికిల్ చేసామన్నమాట. సో మంచిగానే వైరల్ అయినాయి. సో ఇదనమాట నా ప్రోగ్రెస్. అండ్ ఇది ఇలా ఉంటే సేమ్ ప్యారలల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక వీడియో మంచిగా వైరల్ అయిపోయింది. సో అదేంటంటే రీసెంట్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, రీసెంట్గానే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొన్నాము. సో దానికి ఏదో ఫన్నీగా రీల్ చేస్తే మంచి వ్యూస్ వచ్చాయి దీనికి. సో చూసారా, nine thousand likes and two fifty three comments. మస్తు ఫన్ అసలు. ఒకరేమో రిక్షా కొనుక్కోమంటారు, ఒకరేమో ఆటో కొనుక్కోమంటారు, బియ్యం బస్తాలు ఇంకా దండిగా పడతాయి అది ఇది అని చెప్పి మస్తు ఫన్నీ అనిపించింది. చాలా thanks అండి రిప్లై ఇచ్చిన వాళ్ళందరికీ కూడా. సో కొంతమంది ఏమో సేమ్ మాకు కూడా అంతే, మా ఇంట్లో కూడా అంతే, మా అమ్మ కూడా అంతే అని చెప్పి చెప్పారు. సో చూడని వాళ్ళైతే చూడండి. అండ్ ఇదన్నమాట నా ఇన్స్టాగ్రామ్ ప్రోగ్రెస్ అండ్ యూట్యూబ్లో ఇట్లా వైరల్ అయిందంతా మీకు చూపించాలి అనుకున్నాను. సో ఇదన్నమాట, అందుకే ఇలా మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నా. సో ప్యారలల్గా అయిపోయాయి రెండు కూడా, సేమ్ రెండు. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో ఏమో ఇది వైరల్ అయిపోయింది, యూట్యూబ్లో ఏమో అది వైరల్ అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది.
సో చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. Thank you so much అండి. నాకు కామెంట్ చేసే వాళ్ళందరికీ, నా యూట్యూబ్ షార్ట్స్ నచ్చే వాళ్ళందరికీ, నా వీడియోస్ నచ్చే వాళ్ళందరికీ. ఇంకా చాలామంది కామెంట్ చేశారు, అక్క నువ్వు ఎడిటింగ్ ఎట్లా చేస్తావో అదంతా కూడా వీడియో తీసి పెట్టమని. ఖచ్చితంగా నేను వీడియో తీస్తాను నాకు టైం ఉన్నప్పుడు. ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఎవరికి హెల్త్లు బాగుండట్లేదు ఫస్ట్, అయినా కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి అని చెప్పి ఫ్రీక్వెంట్గా చేస్తూనే ఉన్నాను. నాకైతే టూ డేస్ నుంచి ఫీవర్, రీసెంట్గానే ఫుడ్ పాయిజన్ కూడా అయ్యింది, అసలు హెల్త్ బాగుండట్లే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే thank you so much నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళందరికీ. సో చాలామంది ఈ షార్ట్స్లో అయితే చాలామంది కామెంట్స్ అది చేశారు, నైస్ వీడియోస్ అక్క, నువ్వు అది చేయి ఇది చేయని చాలామంది చెప్పారు. సో నా వీడియోస్ని ఫ్రీక్వెంట్గా మెసేజ్ చేసే వాళ్ళకి కూడా thank you thank you thank you so much. నా వీడియోస్ చూసి ఫ్రీక్వెంట్గా మెసేజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి మీ అభిమానానికి. సో ఇంక ఇప్పుడైతే పొంగనాల పిండి కలిపేసుకున్నా, ఇంక ఇప్పుడు పొంగనాలు వేసేసుకుందాం. సో ఈ పొంగనాలు వేసుకోవడానికి నా దగ్గర అయితే ఈ ప్యాన్ ఉంది. ఇది నేను రీసెంట్గానే మా అమ్మ దగ్గర నుంచి దొబ్బేసిన. మొన్న లాస్ట్ టైం ఉగాదికి ఇంటికి వెళ్ళినప్పుడు ఇది తెచ్చుకున్నా మా మమ్మీ దగ్గర నుంచి. ఇది ఇది ఇనుముది అనుకుంటా, ఎంత బరువు ఉంది తెలుసా, ఒక రెండు మూడు కేజీలు ఉంటుంది ఇది. సో ఇది నేను కావాలనే తెచ్చుకున్నా మా అమ్మ దగ్గర నుంచి. నాకు ఇంతకు ముందు పెళ్ళైన స్టార్టింగ్లో మా మమ్మీ ఒకటి నాన్ స్టిక్ ప్యాన్ కొనిచ్చింది, పొంగనాల ప్యాన్. అది విత్ ఇన్ ఒక వన్ ఇయర్కి పోయింది. నేను పొంగనాలు వేస్తే మొత్తం పొంగనాలన్నీ దీనికే అతుక్కునేవన్నమాట. నేను అసలు పొంగనాలు చేయక కూడా వన్ ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్. నేను మళ్ళీ ఈ ప్యాన్ తెచ్చుకున్నప్పటి నుంచి చేస్తున్నా. అసలు నాన్ స్టిక్ అనేవి పెద్ద గబ్బు తీసుకోకండి అసలు, అసలు హెల్త్ మం హెల్త్కి మంచిది కాదు. అండ్ తొందరగా నాన్ స్టిక్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇలాంటివి తీసుకుంటే బెటర్ అనమాట. ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే అతుక్కోకుండా లేసి వస్తాయి, అసలు చాలా బాగా వస్తాయి. నాకు ఈ పొంగనాల ప్యాన్లో పొంగనాలు వేసుకుంటే చాలా నచ్చుతాయి అనమాట. ఆల్మోస్ట్ ఇది Twenty five twenty four years అవుతుంది ఇది మా అమ్మ దగ్గర ఉండబట్టి. సో మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నా, నాకు ఇది ఇచ్చేసే అని చెప్పి మా అమ్మ మా అమ్మని అడిగి తెచ్చేసుకున్నా. మా అమ్మ మళ్ళీ వేరేది కొనుక్కుందంట. సో ఇప్పుడు ఈ ప్యాన్ వేడెక్కే లోపల నేను మీకు కొన్ని చూపిస్తా. రీసెంట్గానే హెల్త్ కాన్షియస్ ఎక్కువ అయిపోయి <laughs> అల్యూమినియం వెజల్స్లో వాటిల్లో వండకూడదు అని చెప్తారు కదా, అందుకని చెప్పి నేను రీసెంట్గానే కుండలు కొన్నా. ఇదేమో కొంచెం పెద్దదనమాట, కొంచెం రైస్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ కుండ, ఇదేమో వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది చిన్నది, మనకు సాంబార్కి మా ముగ్గురికి నలుగురికి సరిపోతుంది అనమాట. సో నేను చాలా చేసిన, చూసినారా కుండ కూడా మాడిపోయింది చేసి చేసి. సో ఈ కుండలు యూజ్ చేస్తున్నా నేను ఇప్పుడు. ఇలాంటి అల్యూమినియం వెజల్స్ అన్నీ కూడా పక్కన చూడ చూసారా మూలకు పెట్టేసిన, అసలు యూజ్ చేయట్లే. చాలామంది కూడా నాకు కామెంట్స్లో చెప్పారు, అక్క అల్యూమినియం వెజల్స్ యూజ్ చేయకండి హెల్త్కి మంచిది కాదని చెప్పి. సో thanks అండి వాళ్ళందరికీ, నాకు చెప్పిన వాళ్ళందరికీ. సో ఈ కుండలు అయితే కొన్నా, ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఇది చూసారా, ఇది కూడా మాడింది. రెండు మూడు సార్లు అన్నం చేసుకున్నా, బగారా రైస్ బిర్యానీ అట్లా. ఇదైతే ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తా కర్రీలకి, సాంబార్స్కి. ఇంకొకటి కూడా కొన్నా, ఇది అది ఇంతకంటే పెద్దగా ఉంటుంది, అది కూడా టూ ఫిఫ్టీ రూపీసే. సో ఇదన్నమాట ఈరోజు నేను మీకు చూపించాలి అని అనుకుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడికిపోయింది, ఇందులో పొంగనాలు వేసేద్దాం. సో ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్కి అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఇట్లా మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్కి మంచిగా రెడీ అయిపోతాయి.
నా ఫేవరెట్ ఫుడ్ పొంగనాలు పొంగనాలు.
ఈ గంజిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంటిల్లి పాది గంజి మొత్తం తాగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. Not only for kids, ఇది కిడ్స్కి ఇంకా మంచిది ఇట్లా గంజి తాగడం. డైట్ చేసే వాళ్ళకి ఏంటంటే మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది తాగితే ఒక రెండు మూడు గంటల వరకు ఆకలి అవ్వదు అసలు. ఆఫ్టర్నూన్ లైట్గా మీల్స్ అంటే ఈ కొర్రలు వీటితోని మనం మీల్స్ కూడా చేసుకోవచ్చు. సో పప్పు కానీ కర్రీస్ కానీ కాంబినేషన్ కొర్రలకి బాగుంటుంది, బ్రోకెన్ వీటికి కూడా బాగుంటుంది. పప్పు కర్రీ సాంబార్ ఇలాంటి కాంబినేషన్ రాగి ముద్ద చేసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళకైతే చెప్తున్నా. నైట్ లైట్గా ఒక టూ చపాతీస్ తీసుకుంటే సరిపోతుంది, మంచి డైట్ ఫుడ్ అయిపోతుంది ఇదంతా కూడా. సో ఇది ఫాలో అవ్వండి మీరు కూడా నచ్చితే. ఒకవేళ నన్ను ఒకవేళ డైట్ ప్లాన్ ఏంటి అని అడిగితే కూడా నేను క్లియర్గా ఒక రోజు మొత్తం వీడియో తీసి పెడతాను. ఎందుకంటే మా వారు ఫుల్ డైట్ చేస్తారు, అస్సలు ఆయన వైట్ రైసే ముట్టడు అనమాట. మార్నింగ్ అయితే అసలు ఏమి తినడు, తాగడు. ఇట్లా గంజి చేసి పెడితే తాగుతాడు. ఆఫ్టర్నూన్ రాగి ముద్ద కానీ అలా తీసుకుంటాడు లైట్గా. నైట్ లైట్గా రెండు చపాతీలు తీసుకుంటాడు. సో అదనమాట. సో దానికోసమే నేను అన్నీ ఒక్కొక్క కేజీ తెప్పించుకున్నా. ఈ కొర్రలు సామెలు ఇవన్నీ కూడా చాలా కాస్ట్, కేజీ టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అబోనే ఉన్నాయి. నేను తీసుకునేవి కాస్ట్ ఇది. అండు కొర్రలేమో టూ ఫార్టీ రూపీస్ కేజీ, కొర్రలు నైంటీ ఫైవ్, సామెలు వన్ థర్టీ, ఊదలు వన్ ఫిఫ్టీ అనమాట. సో నేను ఇట్లా ఈ నాలుగు తెచ్చుకున్నా లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు, సిక్స్ ఫిఫ్టీన్ రూపీస్ అయిందనమాట. సో మనకు మా ఊర్లో కాబట్టి కొంచెం తక్కువ పడ్డాయి. ఇక్కడ బెంగళూరులో అయితే ఆన్లైన్లో కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అందుకని నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క కేజీ తెచ్చేసుకుంటా, నాలుగు రకాలు.
సో ఇదండి ఈరోజు నా వ్లాగ్, నా వీడియో, నా Healthy Morning. హెల్దీ ఏం లేదు, నేను ఏం పెద్దగా ఏం హెల్దీగా <laughs> చేయలే, జస్ట్ జావా అవి ఇవి కుండలు అని చెప్పి చూపించాను. అండ్ ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో మంచిగా వెళ్తున్నాయి, మంచిగా వైరల్ అవుతున్నాయి. So thank you so much అందరికీ వన్స్ అగైన్. అండ్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.